Hello guys, welcome back to our channel Crazy Cars అండి. నేను మీ రోహిత్ని. ఈరోజు మన క్రేజీ కార్స్ ఆఫీస్లో అయితే మరో కొత్త వెహికల్ తీసుకొచ్చాము. ఈ వెహికల్ వచ్చేసి హ్యుందాయ్ i20 2019 model vehicle అండి. మన ఆఫీస్ లొకేషన్ వచ్చేసి Vijayawada near Ramavarapadu ring opposite the K hotel. ఈ లొకేషన్ కనుక మీకు అర్థం కాకపోతే మీరు గూగుల్ మ్యాప్స్లోకి వెళ్ళి crazycars vijayawada అని టైప్ చేస్తే మన ఆఫీస్ లొకేషన్ అనేది మీకు వస్తుంది. ప్రజెంట్ వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్తే ఈ వెహికల్ అనేది మనకి హ్యుందాయ్ i20 vehicle అండి. 2019లో మనకి మ్యానుఫ్యాక్చరింగ్ అయితే అయింది. ఇప్పటివరకు తిరిగిన reading కేవలం 28,000 మాత్రమే తిరిగింది. కలర్ చూసుకున్నట్టయితే మనకి చిల్లీ రెడ్ కలర్. ఒకసారి ఈ వెహికల్ అయితే మీకు డీటెయిల్గా చూపిస్తాము. ఈ వెహికల్ వర్షన్ చూసుకున్నట్టయితే మనకి ఆస్తా ఆప్షనల్ అండి. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్తో వస్తుంది వెహికల్ కూడా. మీరు చూసుకున్నట్టయితే ఫ్రంట్ బంపర్ కానీ బానెట్ కానీ వెహికల్కి ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదు. అల్లా వీల్స్ కూడా చూసుకోవచ్చు మీరు, బటర్ఫ్లై అల్లా వీల్స్తో వస్తుంది. అలానే ఈ వెహికల్ అనేది మీకు టైర్స్ కూడా న్యూ టైర్స్ వేయించారు. ఇంటీరియర్ మీరు చూసుకున్నట్టయితే సేఫ్టీ పరంగా 6 ఎయిర్ బ్యాగ్స్ అనేవి వెహికల్కి వచ్చాయండి. 6 స్పీడ్ ఆటోమేటిక్ గేర్ బాక్స్, అలానే touch screen display, steering control modules కూడా వచ్చింది. వెహికల్ పుష్ స్టార్ట్ బటన్తో వస్తుంది. అలానే ఈ వెహికల్ మీకు బ్యాక్ వ్యూ కూడా మీకు చూపిస్తాము. మీరు చూసుకున్నట్టయితే వెహికల్కి రేర్ ఏసీ వెంట్స్ అనేవి వచ్చాయి. సీట్ కవర్స్ కానీ ఫ్లోర్ మ్యాట్స్ కానీ ఎక్కడ వెహికల్కి డ్యామేజ్ అయితే కాలేదు. బ్యాక్ బంపర్కి మీరు చూసుకున్నట్టయితే రివర్స్ సెన్సార్ అయితే ఇచ్చారు. ఇక్కడ మీకు చూసుకున్నట్టయితే లోగో కింద కరెక్ట్గా మనకి బ్యాక్ కెమెరా అయితే ఈ వెహికల్కి వస్తుంది. సరే, డిక్కీ కూడా మీకు ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదు. డిక్కీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాం. మీరు చూసుకున్నట్టయితే ఈ వెహికల్కి డిక్కీ స్పేస్ అనేది చాలా బాగుంటుందండి. హైట్ పరంగా కానీ లెంత్ పరంగా కానీ వెహికల్ కూడా చాలా బాగుంటుంది. ఈ వెహికల్ ఏంటంటే మీకు 1.2 లీటర్ పెట్రోల్ ఇంజన్తో వస్తుంది. అలానే టైర్స్ కూడా మీకు అలాయ్ వీల్ 16 ఇంచ్ అలాయ్ వీల్తో వస్తుంది. ఈ వెహికల్ అయితే మనకి ఫుల్ ఆన్ కండిషన్లో ఉంది. ఒకసారి ఈ వెహికల్ మీకు ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాం. ఈ వెహికల్ అయితే మీకు ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాం. మీరు చూసుకున్నట్టయితే 1.2 లీటర్ పెట్రోల్ ఇంజిన్తో వస్తుందండి. మైలేజ్ పరంగా కానీ పర్ఫార్మెన్స్ పరంగా వెహికల్ అయితే మనకి చాలా బాగుంటుంది. లెఫ్ట్ అప్పర్ ఆరం కానీ రైట్ అప్పర్ ఆరం కానీ వెహికల్ ఎక్కడ డ్యామేజ్ అయింది లేదు. ఈ వెహికల్ మీరు నడుపుతున్నప్పుడు ఇంజిన్ నుంచి నాయిస్ రావడం కానీ అలానే బాటమ్ సౌండ్ రావడం కానీ అటువంటిది ఏమీ లేదండి. అతి తక్కువ తిరిగిన reading వెహికల్ అయితే ఇది. అలానే మీకు ఆటోమేటిక్ గేర్స్ అయితే మనల్ని చాలామంది అడిగారు. ఈ వెహికల్ అయితే మీకు పర్ఫెక్ట్ చాయిస్ అయితే మనం చెప్పగలం. ఇది వచ్చేసి మనకి హ్యుందాయ్ i20 vehicle అండి. 2019లో వెహికల్ అయితే మనకి మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. కేవలం అంటే కేవలం 26,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. టైర్స్ కూడా మనకైతే 4 సెట్ టైర్స్ మార్చేశారు ఈ వెహికల్కి. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్తో వస్తుంది. 1.2 లీటర్ పెట్రోల్ ఇంజన్తో వస్తుందండి ఈ వెహికల్ కూడా మీకు. అసలు వెహికల్ అయితే మనకి మంచి షోరూమ్ ట్రాక్ ఉన్నటువంటి వెహికల్, ఎఫ్ఆర్ బండల్ అయితే ఈ వెహికల్ అయితే ఉంది. కలర్ కూడా మనకి చిల్లీ రెడ్ కలర్. చాలా మందికి ఈ వెహికల్ కలర్ అయితే నచ్చింది, ఎందుకంటే మాక్సిమం ఈ కలర్ వెహికల్స్ మనకి తీశారు. అలానే ఈ వెహికల్ ప్రైస్ కూడా కస్టమర్ మనకి 7,80,000గా చెప్తున్నారు. ఈ ప్రైస్ కూడా ఫిక్స్డ్ కాదండి, నెగోషియేషన్ అనేది ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో మా ఫోన్ నెంబర్ ఇచ్చాం, వెంటనే కాంటాక్ట్ అయ్యి మరిన్ని డీటెయిల్స్ అయితే ఈ వెహికల్ గురించి మీరు తెలుసుకోవచ్చు. అలానే ఈ వెహికల్కి ఏంటంటే మీకు సేఫ్టీ పరంగా 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఈ వెహికల్కి మన తరపు నుంచి మీకు ఫైనాన్స్ అలానే ఆర్టీఓ సర్వీస్ కూడా మీకు అయితే ప్రొవైడ్ చేస్తాము. ఈ వెహికల్ అనే కాదు, మన దగ్గర 1 lakh నుంచి 20 lakh budget వరకు వెహికల్స్ అయితే ఉన్నాయి. మీకు నచ్చిన బడ్జెట్లో మీకు నచ్చిన వెహికల్ అయితే మీరు చూస్ చేసుకోవచ్చు. ఇలాంటి మంచి వెహికల్స్ కోసం తప్పకుండా మా క్రేజీ కార్స్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.